హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో వచ్చేసి కర్భూజా షర్బత్ ఎలా చేయాలో చూద్దాం. నా స్టైల్లో నేను చేస్తున్నానండి. మీకు నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట. ఇంకా సమ్మర్లో నీరసం రాకుండా, ఓవర్ హీట్ చేయకుండా బాడీని కూల్గా ఉంచుతుంది. మరి ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని హీట్ చేయండి. ఇంకో గిన్నెలో టీ కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఆ సగ్గుబియ్యం బాగా కడిగి మరుగుతున్న ఈ వాటర్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కడిగిన సగ్గుబియ్యాన్ని దానిలో వేసుకొని అడుగంటకుండా తిప్పుతూనే ఉండాలండి. అలా తిప్పుతూ వీటిని ఉడికించుకోవాలి. మనం తిప్పలేదనుకోండి అడుగు పట్టేస్తుంది. అందుకని చెప్పేసి ప్రతి నిమిషానికి ఒకసారి తిప్పుకుంటూనే ఉండాలి. ఇవి ఉడికేలోగా ఫ్రెష్గా ఉన్న కర్బూజాని తీసుకొని నీట్గా వాటర్తో కడిగేసేసి ఆ తర్వాత లోపలున్న ఈ విత్తనాలన్నీ కూడా తీసేసుకొని వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వీటిలో కొన్ని ముక్కల్ని తీసుకొని పక్కన ఇంకా చిన్న ముక్కలుగా వీలైనంత సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పెద్ద ముక్కలన్నిటినీ మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసి ఆ జ్యూస్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే బాగా కూల్ అయిపోతుంది. మరలా మనం మరుగుతున్న సగ్గుబియ్యాన్ని తిప్పుకుంటూ పావు లీటర్ పాలు వరకు యాడ్ చేసుకోవాలండి. దీన్ని మధ్య మధ్యలో తిప్పుతూనే ఉండాలి.
దీన్ని మధ్య మధ్యలో తిప్పుతూనే ఉండాలి.
పచ్చిపాలు కాగి బాగా చిక్కబడేలోగా ఈ సగ్గుబియ్యం కూడా పూర్తిగా మెత్తబడిపోతాయి అన్నమాట. అందుకని ఇక్కడ నేను పావు లీటర్ వరకు పచ్చిపాలు తీసుకున్నాను. మనం మర్చిపోయి కూడా వీటిని వదిలేయకూడదు, తిప్పుతూనే ఉండాలన్నమాట. ఇంత చిక్కదనం వచ్చిన తర్వాత మీరు కావాలంటే దీనిలో మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా కస్టర్డ్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను పాలను మాత్రమే చిక్కపరుస్తున్నాను, అవి రెండు వేయట్లేదు. ఎందుకంటే అవి కర్బూజా టేస్ట్ని కొంతమేరకు పోగొడతాయి. ఆ తర్వాత మన సగ్గుబియ్యం ఎన్నైతే వేసుకున్నామో అదే కప్పుతోటి సేమ్ గ్లాస్ వేసి కొంచెం వేసాను కదా ఒక స్పూను, అలాగే చక్కెర వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. ఉడికించి పూర్తిగా చల్లబరిచిన తర్వాత చూడండి ఇలా చిక్కబడిపోయింది. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన కర్బూజా జ్యూస్ని తీసి దీనిలో యాడ్ చేయాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసిన తర్వాత ముందుగా మనం కొన్ని కర్బూజా ముక్కల్ని పక్కన పెట్టేసాం కదండి, వాటిని చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్న వాటిని ఇందులో కలిపేసి మరలా మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసిన తర్వాత నానబెట్టుకున్న సబ్జా గింజలు ఒక స్పూన్ సబ్జా గింజలు నానబెట్టానండి, అవి మొత్తం ఇందులో యాడ్ చేసుకొని వీటిని కూడా మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని 2 స్పూన్లు ఇందులో యాడ్ చేశాను. అంతే అండి, కర్బూజా షర్బత్ రెడీ అయిపోయింది.
దీనిని మనం కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2-3 డేస్ కూడా తాగొచ్చండి, చాలా కూల్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక గంట పాటు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత సర్వ్ చేసుకొని టేస్ట్ చూశానండి. వాహ్వా, ఎంత బాగుందంటే చాలా చాలా టేస్టీగా ఉందండి. చాలా అద్భుతంగా అనిపించింది. అది తిన్న తర్వాత నా బాడీ కూడా చాలా కూల్గా అనిపించిందండి. మీకు నచ్చిందా? తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతాయి కనుక. Thank you for watching.